లోపల బ్రిక్ వర్క్ కాకుండా బయట పెయింట్లు వేస్తారండి.
ఇది వచ్చి నూట అరవై గజాలండి. ఇది ఈస్ట్ సౌత్ కార్నర్ అండి. East south corner bit independent house. లిఫ్ట్ provision కూడా ఉందండి దీనికి. గ్రౌండ్ వచ్చి కార్ పార్కింగు అటు కూడా ఉన్నట్టుంది కదా. డబుల్ బెడ్ మీద కింద సింగిల్ ఇచ్చారా? సింగిల్ కదా, సింగిల్. ఆ రెండు ఇది పైన పెంట్ హౌస్ ఏమైనా ఉందా? లేదుగా. ఓకే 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 కింద రెండు కార్ పార్కింగ్లు ప్లస్ సింగిల్ బెడ్రూమ్ అండి. పైన డబుల్ బెడ్రూమ్, పైన double bedroom with cupboards, lift, మొత్తం ఏ టు జెడ్ అన్ని ఇస్తున్నారు. చాలా బ్యూటిఫుల్ కట్టారండి.
కిచెను, వాషింగ్, దేవుడి మందిరం, బాత్రూమ్, డైనింగ్, డ్రెస్సింగ్.
అన్నీ వచ్చాయి. లోపల వీడియో అది కంప్లీట్ అయినాక మళ్ళీ పంపిస్తాను. ప్రజెంట్ స్టార్టింగ్లో ఉంది కాబట్టి సరే కొంచెం రేటు విషయాలు కూడా మీకు తెలియజేస్తానండి. ఈ చుట్టూ కూడా మంచి కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇది డీసెంట్గా ఒక సపరేట్గా ఒక చిన్న ప్రాజెక్ట్ అండి ఇది. కాంపౌండ్ వాల్, సెక్యూరిటీ చక్కగా ఇది పెట్టారు. దీనికి ఒక కొద్దిగా మైనస్ ఏంటంటే కరెంట్ తీగలు కూడా ఉన్నాయి, అది కూడా గ్రహించాలి మనం. ఎందుకంటే మేము ఉన్న ఫ్రాంక్గా చెప్పేస్తాను నేను, దానికి ఇష్టమైన వాళ్ళే ముందుకు రండి. ఇది దక్షిణం కూడా ఉంది, తూర్పు కూడా ఉన్నాయి కాబట్టి దానికి మైనస్ని బట్టి మనం అడగచ్చు. ఆ రేటు విషయాలు మీకు తెలియజేస్తారండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you. Suresh Ramisetti, Rajadhani Real-estate.